Hello
Hello, good morning sir. నా పేరు శ్రీధర్ సార్. నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు ఏ నెట్వర్క్ వాడుతున్నారు సార్?
జియోనే అమ్మా, జియో తప్ప ఏం రాదీడా.
అలా అంటారేంటి సార్? మన్నీ మధ్యనే మీ ఊరు పక్కన 2 టవర్లు వేసాము. మా దాన్ని మారిపోండి సార్, చాలా ఆఫర్లు ఉన్నాయి.
నాకే ఆఫరు వద్దమ్మా, నువ్వు ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫరు.
సార్ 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 నా మాట వినండి సార్. అవి పెద్ద పెద్ద టవర్లు సార్, సిగ్నల్ బాగా వస్తుంది సార్. వీడియోలు కూడా చూసుకోవచ్చు సార్. నా మాట వినండి sir, please sir, please please.
వినబడలా?
ఏన చెప్పి సస్తేగా ఎనబడేది.
దీనమ్మ, పెళ్ళే 20 సంవత్సరాలైంది, మొగుడికేం కావాలో తెలియదంట. ఏదో చెప్పాలంట చెప్పాలి. డికాసనెట్ట
కావాల్సినన్ని టయానికి ఎట్టే ఇలా తయారై సచ్చావు.
ఏందే పొద్దు పొద్దునే కొంపలో నీ గోల? నాకేం అర్థం కావట్లే. మూసుకొని చెప్పించేయి. పొద్దున్నే ఈడొస్తున్నాడేంది? దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్ స్టాండ్.
ఏం ధర్మ, పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురు పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము.
రామాపురం కదా మీదే, మా వాడు చెప్పాడులే. కూసో కూసో, పెళ్ళి అదరగొట్టేద్దా.
లేదు లేదు, నేను ఇక్కడ కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు. కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అన్నాడు. అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారండి?
ఇప్పుడు ఏమంటావు?
మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం.
ఏం వేలాకోలంగా ఉందా? అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు, మా సగ్గుడు వద్దన్నాడు, వాడు వద్దన్నాడు, వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయడానికి మే ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా?
అవన్నీ కుదరదండి, ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు.
ఏ
మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి.
అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు, పో పో.
నీళ్ళు తాగుతావా పెద్ద ఆయన?
మీ నీళ్ళు వద్దు ఏమొద్దు, మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం.
నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో. ఇదిగా
నేను మాట్లాడుతున్నానుగా, మధ్యలో నీకెందుకు? నీ అమ్మ, ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఎదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఎదవం చేస్తున్నావే.
నువ్వు మమ్మల్ని చేసావు కాదు, దీంతో 10వ పెళ్ళి వెళ్ళిపోయింది వెనక్కి. కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పడేసావు. అసలు ఇద్దరు కళ్యాణ మండపంలో ఏం చేస్తుంటారు? ఎప్పుడు తాగుతూ ఉంటారా?
నాకు తెలీదే ఏం చేయాలో ఏం చేయకూడదో. నువ్వు వచ్చేయివే. అసలే మెయింటైన్కి డబ్బులు లేకుండా చేస్తుంటే మధ్యలో నీ రామాయణం ఎక్కువైపోతోంది.
మెయింటింగ్ మెయింటింగ్ నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది, ఇంక ఏడుంది ఇక్కడ?
ఏంటే ఏంటే ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా? ఇంకోసారి బొక్క తెరిచావంటే మెట్టు తెగిపోద్ది.
ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర.
ఛీ ఛీ, అసలు మనశ్శాంతి లేకుండా పోయింది.
వేషాలు సంసారం.
నా మీద కోపం దాని మీద చూపిస్తావే, అలా బాదుకునే దాన్ని వంచి పారేసావు.
నువ్వు ఇంకా లోపలికి పోలేదా?
నేను పోను, నువ్వే పో బయటికి.
చిద్దీనమ్మ జీవితం, ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు.
ఏం లేదు ధర్మ, శనకాలు ఈ ఊళ్ళో ఎవరికెక్కవన్నీ అని మాట్లాడుకుంటున్నాం అంతే.
నా కొంపలో బాగా పన్నాయే, ఆడకెళ్ళి కూర్చుని తినండి. ఏడబోయా నా పంచులో రామాయణం అంతా ఈలగే కావాలి. తీరా బండి.
ఆడు మట్టంగానే ఉంటాడురా. యాడ పోయి ఆడి కెలికేది నువ్వే నువ్వే. ఏ రోజుకైనా పెంచేది కూడా నువ్వే.
నో, పట్టుకుంది నీ గర్ల్స్ నడుము కాదు కదన్నా, ఆడి గర్ల్స్ నడుము, ఆడికే ఉంటుంది నొప్పి.
ఏ నడుము అయితే ఏముందిరా, ఒక అమ్మాయి నడుము కోసం ఇంత రచ్చ అవసరం? ఆ నా కొడుకుని చూడు, పేపాలు పేపాలు తాగుతున్నారు.
Glory to God. అంతా మా యేసయ్యనే చూసుకుంటాడు.
ఏం నో, మీ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? లేక వాళ్ళకి నడుములు లేవా? అడే అమ్మా, ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే?
ప్రశాంతంగా సూర్యపానం సేవిస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్రా.
నా ఏం నా సింధు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదనా, ఎందుకు నా మాటికంటే నా జోలికి వస్తారు?
ఓడి అమ్మ, నేనేం చేసినాను రా, నేనేం చేసిన? అది డ్యాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా, తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెల్లువాయ్ కొండ కోన తుల్లిపాయ్, దాని నడుమేమో నా చేతిలో ఉండిపాయ్. అటబట్టి అటబట్టి అట పిసికినా అంతే దీనమ్మ దీనికే ఇంత రచ్చా?
అంతే.
నా తప్పునా? ఏ రోజన్నా మీ అమ్మాయిల జోలికి నేను వచ్చినానా అన్నా?
ఏంద్రి నీ బాధ? అట్లాంటి బిడ్డని ఎవడన్నా ఏటైకుని ఉంటాడా? దాని నడివేంది, దాని సొగసేంది? అబ్బో, నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది. మా వాడు కాబట్టి సరిపోయా. ఏరా మచ్చా, తాగండి రా.
ఏసయ్యా
వేసేసాడయ్యా.
రేయ్, ఉచ్చ తాగినట్టు తాగారు కదరా నా బీర్లు, కొట్టండి రా అని.
నా పా కొడదాం.
వాడి దాడు కొట్టుకుంటాడు లేరా, మధ్యలో నీకెందుకు?
Wash your soul life from my down so I was a boy girl. She's a girl, I can see my do my house. I said you got like in your wickers in the nickel one. When you get you low, I make my got you low. Why I wanna get your life, my yo. I wanna get your life in my now.
ఎందుకునా?
I wanna get your life
ఏందా ఇటు పంచాయతీ ఏంది? ఏంది ఏంది ఏంది? ఏ బ్రాంచ్ నా? ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్న.
కండోనేషన్ నువ్వురా కట్టేది రే, నేను కాదురా.
ఏ
ఈ నడుమలేరా ఈ రచ్చంతా. అయ్యో కర్మ.
Girl friend phone.
I can understand లే, గో.
అబ్బో వెంకటలక్ష్మి చెప్పవే, ఇక్కడ పని అయిపోయింది.
ఇంకొక్కసారి ఆమె జోలికి వచ్చినావు అనుకో, మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక.
అయితే కాళ్ళు పట్టుకుంటావు, లేకుంటే మెడ పట్టుకుంటావు.
ఇంతకు ముందు ఇచ్చిన వార్నింగ్ వాడికి సరిపోలేదు అనుకుంటారా?
సింధు నా మరదలు దాన్ని ఇష్టం వచ్చినట్టు చేశానని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు రా.
ఈసారి ఇచ్చే వార్నింగ్ ఎలా ఉండాలంటే బ్రో, అడి గువ్వ పగిలిపోవాలి.
ఒరే పిచ్కావ్, సింధు నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పురా.
వరుసకు అక్క కూతురు అవుతుంది.
అబ్బా
ఏం సరిపోదా?
అలా కాదురా, ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పు.
కలర్ ఎక్కువ, హైట్ ఎక్కువ, ఈ కాలేజీలో అందరికన్నా నాకే డబ్బులు ఎక్కువ. ఇంతకన్నా ఏం క్వాలిటీ కావాలరా?
అట్నా? ఇది సింధూరా, నీ మరదలు.
ఓహో,
ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారు, వెళ్ళి కాపాడు కాపాడు.
ఓ మీ మీ బావ
కాపాడరా, ఏ కాపాడరా, కాపాడే.
కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా? మా కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
చేది
ఏ కాపాడరా,
ఓ మీ బావ మగాడు కాదా?
విన్నారా రే, కాపాడరా.
కాపాడరా.
బావా
ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవాలంటే ఉండాల్సింది కలరో హైటో కాలేజీలో డబ్బులు ఎక్కువ కదరా రే. నువ్వు మగోడు అయి ఉండాలి. సింధు నిన్ను బావా అని పిలవడం నాకు నచ్చట్లేదులే, కానీ ఏ అన్నో తమ్ముడో అని పిలిపించుకో, సరేనా? నువ్వు అన్నో తమ్ముడు అవుతావు అంటే సింధుకు నేనేమవుతానని నీకు క్లారిటీ ఉందిగా.
బావా.
Good good good.
నా 3 years నుంచి అసలు ఎవడైనా నా వెంట పడాలన్నా కూడా భయపడేలా చేసావు. పెళ్ళయ్యాక ఎలాగో ఒక్కడేరా, ఇంత అందంగా ఉన్నందుకు కనీసం ఇప్పుడైనా ఒక 10 మందిని వెంట తిప్పుకొని లాస్ట్కి నాతో డాన్స్ చేసేవాడిని కూడా కొట్టేస్తావురా?
నేను లేనా సింధు నీతో డాన్స్?
ఛీ, నీతోనా?
ప్లీజ్ సింధు, నేను వేస్తా Sindhu dance. Please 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 Sindhu, Sindhu Sindhu వెళ్ళిపోతావేం సింధు? బాబా బాబా ప్లీజ్ బా, ప్లీజ్ బా, నేను వేస్తాను బా.
బా ఏంట్రా బా, ఏదో పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా.
నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా పెళ్ళాం అని.
ఎక్స్ట్రాలు చేయకురోయ్.
సింధో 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 ప్లీజ్ సింధు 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 ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధు సింధు ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధు సింధు.
సరే తగలెచ్చావు.
రెడీ?
కళ్యాణ్ పైకి రా.
నన్ను
ఛాన్స్ పెట్టేశావు.
చెప్సిందా?
అంత ఓవర్ ఎక్సైట్ అవ్వు, చెప్పించే.
చెప్పు చేద్దాం.
వాన వాన వెల్లువాయికి 1 2 3 4.
1 2 3 4 కూడానా? 4.
కిందకి వెళ్ళి
కింది బండి, హిప్ దగ్గర,
ఇప్పుడు హిప్ దగ్గర, కొండ కొన తుల్లిపోయి. 5 6 7 8.
5 6 7 8. సెకండ్ స్టెప్ చాలా బాగుంది సింధు.
రే ఆ సాంగ్ ప్లే చేయి.
ప్లే చేయరా, ప్లే చేయి, తొందర ప్లే చేయి. దొరికి
ఏం చేస్తున్నావురా?
హెడ్ మూమెంట్ ఎక్కువసార్లు వచ్చిందా సింధు? ఈసారి పర్ఫెక్ట్గా చేస్తా. ప్లే చేయరా, ప్లే చేయరా, ప్లే చేయరా.
అతి చేష్టలు చేయకు, చెప్పింది చేయి.
చేస్తా. ఏమి నడువురా బాబు.
తాగరా స్వామి.
ఇంకేమైనా కావాలన్నా?
2 finger chips.
ఓకేనా.
ఎంత దాయితే మాత్రం మరి అంత నానా?
సారీ తమ్ముడు, చూసుకోలేదు.
ఏందప్ప,
మీ నాయన ఇంటికొచ్చి 2 రోజులు అయిందిరా, నువ్వు ఏడున్నావురా?
ఇప్పుడే రూమ్కి వెళ్తున్నామా?
ఓసారి మీ నాయనకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పరా.
ఏంటి బ్రో, ఇంటి నుంచి ఫోనా?
ఏసయ్యా.
ఇంత ఆనందంగా ఉన్నా ఇంటి నుంచి ఫోన్ అనగానే ఎందుకు బ్రో అలా అయిపోతావు? ఇప్పుడేంటి, మీ నాన్నకి ఫోన్ చేయాలా?
ఏందోరా అబ్బాయ, టెంకాయలోకి నీళ్లు ఎప్పుడు ఎందుకు ఎలా వస్తాయో తెలియనట్టు జీవితం కూడా ఎప్పుడు పొంగుతాదో ఎప్పుడు ఆగిపోతాదో తెలియదురా. అబ్బా అబ్బయ్యా, ఈ పాటను లేక చచ్చిపోతున్నాను రా. ఆడెవడికో ఇస్తే ఏదో నొక్కి ఇది పెట్టినాడు. ముందు ఇది మార్చు.
నాకు తెలిసే కదా మామ ఇది ఎట్టా మార్చాలో.
సరే.